మన ఇంటి ముందున్న కొద్దిపాటి ప్లేస్లో కూరగాయ మొక్కలు, ఫ్రూట్స్ మొక్కలు, ఫ్లవర్స్ మొక్కలు నాటుకోవడం వల్ల. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీషో యాప్లో 120 రూపీస్కి 8 packets flower seeds, vegetable seeds ప్యాకెట్లు తీసుకున్నాను. చూడండి ఎన్ని వచ్చాయో. 40 ప్యాకెట్స్ 40 ప్యాకెట్స్ అట్లా వచ్చాయి. ఇందులో బీరకాయ, కాకరకాయ, బెండకాయ, దొండకాయ, చిక్కుడుకాయ ఇలా అన్ని కూరగాయల విత్తనాలు ఉన్నాయి. ఆకుకూరలు కూడా ఉన్నాయండి. పాలకూర, చుక్కకూర, మెంతికూర, కొత్తిమీర, ఉల్లికాడల విత్తనాలు కూడా ఉన్నాయి. మన ఫ్లవర్స్ అయితే చాలా ఉన్నాయండి. డైలీ వికసించే ఫ్లవర్స్ సీడ్స్ కూడా ఉన్నాయి. ఈ విత్తనాలు తీసుకొని ఒక పాత్రలో వేసుకొని చక్కగా కొన్ని నీళ్ళు వేసుకొని ఒక గంట తర్వాత మనం ఇంటి ముందున్న ఖాళీ ప్లేస్లో చల్లుకుంటే చక్కగా అవి మొలకలు వస్తాయి. తర్వాత మొక్కలుగా తయారవుతాయి. మన ఇంట్లో మనం పండించుకున్న కూరగాయలు తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటాము. ఫ్లవర్స్ కూడా దేవుళ్ళకు సమర్పించుకోవచ్చు. ఖాళీ ప్లేస్ లేకుండా కుండీలో కూడా నాటుకోవచ్చండి, చక్కగా వస్తాయి. ఇవి సన్ఫ్లవర్ బంతి విత్తనాలు. ఇవేమో మా ఇంటి ముందున్న పూల మొక్కలండి. ఇది ఎల్లో అలమండ అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. వీటి కొమ్మలు నాటుకుంటాయండి. వీటికి కొన్ని కొమ్మలు సైడ్లకు వస్తే వేరే కాడ కూడా వాటిని నాటాను, అది చక్కగా నాటుకుంది. ఇవండి మా ఇంటి ముందు ఈరోజు పూసిన పువ్వులు. ఈ పువ్వులన్నీ నేను తీసి చక్కగా దేవుడికి సమర్పించాను ఈరోజు. ఈ మందార మాత్రం చాలా పూస్తుందండి అసలు. ఏ కెమికల్స్ లేకుండా మనమే ఇంటి ముందున్న కొద్దిపాటి ఖాళీ ప్లేస్లో విత్తనాలు నాటుకొని పూలు, పండ్లు, కూరగాయలను పండించుకొని తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. పిల్లలు పెద్దలు చక్కగా ఇంటి ముందున్న ప్లేస్లో కానీ కుండీలలో కానీ చక్కగా పూల మొక్కల్ని, కూరగాయ మొక్కల్ని, పండ్ల మొక్కల్ని నాటుకోండి. రోజు వాటికి నీళ్ళు ఇవ్వడం వల్ల మనకు మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటాము. చూడండి, ఈరోజు మా ఇంటి ముందు పూసిన ఈ పువ్వులను దేవుడికి సమర్పించాను. రోజు మేము పూజలో ఉపయోగిస్తూ ఉంటాము.